గెలిచేసాం, champions trophy గెలిచేసాం. పన్నెండేళ్ల తర్వాత champions trophy గెలిచాం. ముచ్చటగా మూడోసారి champions trophy విజేతగా టీమిండియా నిలిచింది. ఏంటి ఎప్పుడు ఓవర్ the top వెళ్ళే Vihari, hype hype over hype ఇచ్చే విహారీ ఇంత సెడేట్గా ఇంత పీస్ఫుల్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఏమో, it just feels like it. Long day of work కావచ్చు, దానివల్ల వచ్చిన అలసట అయితే కాదు. అంత గెలిచిన తర్వాత వర్క్ చేస్తూ మ్యాచ్ని ఎంజాయ్ చేస్తూ జరిగిన తర్వాత you know ఒక సెన్స్ ఆఫ్ కామ్నెస్ వచ్చేసింది. ఒక సెడేట్ మోడ్లోకి వెళ్ళిపోయాను. I'm enjoying this actually. అది మీకు తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ I'm enjoying actually. So ఈ వీడియో కాస్త కొత్తగా చేద్దామని అనుకున్నాను. ప్రతి వీడియోలో ఫుల్ ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది, అంతా చెప్పేయాలి, నా నా దగ్గర ఉన్న స్టఫ్ అంతా చెప్పేయాలి అనే విహారిని మీరు చూసుంటారు. బట్ ఈ వీడియో స్టఫ్ చెప్తా, బట్ కాస్త పీస్ఫుల్ వేలో ప్రశాంతంగా చెప్పుకుందాం అంతా కూడా. మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం, దాని తర్వాత అసలు బిహైండ్ the scenes ఏం జరుగుతుంది, ఒక ఫైనల్ని ఐసీసీ ట్రోఫీ ఫైనల్ లాంటి పెద్ద ఈవెంట్ని మీరు అందరూ చూస్తున్నారంటే దానికి బిహైండ్ the scenes ఏం జరుగుతుందో కూడా మీకు చిన్న బ్రీఫ్ ఇస్తాయి ఈ వీడియోలో. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తాను అనమాట. సో ఫస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. మళ్ళీ ఒక లెఫ్ట్ హ్యాండర్ మనకు ట్రబుల్ ఇస్తాడా? ఐసీసీ వరల్డ్ కప్ ఫైనల్లో ట్రావిస్ హెడ్ ఒక లెఫ్ట్ హ్యాండర్, ఆ పీడకలు ఎవరు మర్చిపోలేరు. ఇవాళ కూడా రచిన్ రవీంద్ర అని ఇంకో left hander, talented young youngster, నిజంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఈ టోర్నమెంట్లో ఫైనల్కి ముందు ఆడిన నాలుగు మ్యాచ్ల్లో రెండు సెంచరీలు కొట్టేశాడు, ఫుల్ ఫామ్లో ఉన్నాడు. పవర్ ప్లేలో కూడా అదే కంటిన్యూ చేశాడు. ఇవాళ మ్యాచ్లో తొందరగా థర్టీ రన్స్ స్కోర్ చేసేసాడు. బట్ ఏమవుతుందా, మళ్ళీ ఇంకో లెఫ్ట్ హ్యాండర్ మనకు ట్రబుల్ ఇస్తాడా అనుకున్నప్పుడు టోర్నమెంట్ అంతా ఫామ్లో లేని కుల్దీప్ యాదవ్ ఫైనల్లో ఫామ్లోకి వచ్చాడు. టోర్నమెంట్ అంతా ఫామ్లో లేడా అంటే తన ప్రీవియస్ బెస్ట్ కాదు, ఆ మిస్టరీ కాస్త మిస్ అవుతుందేమో, కుల్దీప్ యాదవ్ ఒకప్పుడు చూసిన you know ఆ థ్రెట్ కాదేమో అన్న సైన్స్ కనబడ్డాయి టోర్నమెంట్ ముందు స్టేజెస్లో. బట్ ఇవాళైతే తన రెండు వరుస ఓవర్లలో Rachin Ravindra and Kane Williamson in form batters, ఎందుకంటే సెమీఫైనల్లో వాళ్ళిద్దరు సెంచరీలు స్కోర్ చేశారు, వాళ్ళ వికెట్లు తీశాడు. ఆ తర్వాత వాళ్ళు Daryl Mitchell and Phillips, Glenn Phillips క్రీజ్లో set అయ్యారు. కానీ రన్ స్కోరింగ్ చాలా కష్టమైంది, ఎందుకంటే పిచ్ అలాంటిది, ఫాస్ట్గా రన్స్ చేసే పిచ్ కాదు. అట్ the same time మన దగ్గర నలుగురు క్వాలిటీ స్పిన్నర్స్ ఉన్నారు, జడేజా అక్షర్ ఉన్నారు, Kuldeep Yadav and of course Varun Chakravarthy. తన చక్ర వ్యూహాలు, పద్మ వ్యూహాలు అన్నీ వేసి బంధించే ఒక చక్రవర్తి, నిజంగా రాజు. తనే టీమిండియాకి ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక గేమ్ చేంజర్గా మారాడు. బుమ్రా బుమ్రా అంటే బుమ్రా ఎక్కడుంటే ఆ టీం ఎప్పుడు అది ఆ టీంలో గేమ్ చేంజర్ ఉన్నట్టే. బుమ్రా లేనప్పుడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి మటుకు మాత్రం బౌలింగ్ డిపార్ట్మెంట్లో వరుణ్ చక్రవర్తి గేమ్ చేంజర్ అని నేను చెప్తాను. సో చివరిలో బ్రేస్వెల్ ఒక ఫిఫ్టీ కొట్టడంతో New Zealand two fifty plus score సాధించింది. టూ ఫిఫ్టీ ప్లస్ ఏనా అని అనుకుని ఉండొచ్చు చాలామంది, మనకి ఈజీయే కదా అని. బట్ నో, ఇది ఈ వికెట్ మీద చాలా మంచి స్కోర్ అది. కానీ మన వాళ్ళు చాలా బాగా స్టార్ట్ చేశారు. ముఖ్యంగా captain Rohit Sharma one day world కప్లో ఏదైతే ఇంటెంట్ మనం చూసామో ఫస్ట్ టెన్ ఓవర్స్లో అదే ఇంటెంట్ చూపించాడు. ఎందుకంటే అది పర్ఫెక్ట్ గేమ్ ప్లాన్ అని నేను చెప్తాను.
చెప్పాను కదా, దుబాయ్ పిచ్ మీద రన్స్ స్కోర్ చేయడం అంత ఈజీ కాదు. మిడిల్ ఓవర్స్లో కష్టమవుతుందని తెలిసి పవర్ ప్లేలో బయట థర్టీ యార్డ్ సర్కిల్ బయట ఇద్దరే ఫీల్డర్లు ఉండాలన్న రిస్ట్రిక్షన్ని ఉపయోగించుకొని ఆ టెన్ ఓవర్స్లో వీలైనంత ఫాస్ట్గా రన్స్ స్కోర్ చేశాడు అనమాట. మనకి మంచి స్టార్ట్ వచ్చింది. కానీ తర్వాత మ్యాచ్ చివరి దాకా వెళ్ళింది, ఆల్మోస్ట్ లాస్ట్ ఓవర్ దాకా వెళ్ళింది. అంతవరకు వెళ్ళిందంటే న్యూజిలాండ్ టఫ్ ఫైట్ ఇచ్చిందని అర్థం. Rohit Sharma seventy plus runs score చేశాక అవుట్ అయిపోయాడు. శ్రేయస్ అయ్యర్ కాస్త స్లోగా ఆడాడు అన్న ఒక అభిప్రాయం చాలామందికి ఉంటుంది, కానీ but he's he's an in form player, చాలా బాగా ఆడాడు ఈ టోర్నమెంట్ అంతా. ఇవాళ కాస్త స్లోగా ఆడి ఉండొచ్చు, కానీ వికెట్ పారేసుకోలేదు. ఫార్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేశాడు. కరెక్ట్గా యాక్సలరేట్ చేసే టైంలో అవుట్ అయ్యాడు, but he played his part ఈ చేజ్లో మనం ట్రోఫీ గెలవడంలో. మళ్ళీ అక్షర్ పటేల్ ఒక crucial twenty plus runs score చేశాడు. మళ్ళీ ఇంకోసారి కేఎల్ రాహుల్ అండ్ హార్దిక్ పాండ్యా ఫినిష్ చేశారు. హార్దిక్ పాండ్యా కొట్టింది ఇరవై కన్నా తక్కువే కొట్టాడు, బట్ ఒక సిక్స్ ఏదైతే ఉంటుందో అది హార్దిక్ పాండ్యా స్పెషల్ అని చెప్పాలి. రచిన్ రవీంద్ర బౌలింగ్లో ఒక సిక్స్ కొట్టాడు చివరి ఓవర్లలో, ఇంకొన్ని ఓవర్లు ఉందనగా లైక్ టెన్స్ మూమెంట్స్లో ఆ సిక్స్ హార్దిక్ పాండ్యా వల్ల సాధ్యం. He's a cool head. Attitude పరంగా చాలామందికి ఇష్యూస్ ఉండొచ్చు, కానీ హీజ్ ఎ కూల్ హెడ్. ఆ కూల్ హెడ్తో ఇవాళ match turning point. And K L Rahul thirty plus score చేశాడు, చివరి దాకా ఉన్నాడు. మొన్న ఆస్ట్రేలియా సెమీఫైనల్లో సిక్స్తో తనే ఫినిష్ చేశాడు. ఇవాళ కూడా చివరి దాకా ఉండి మ్యాచ్ని గెలిపించాడు. కేఎల్ రాహుల్ని చూస్తే నాకు కొంచెం you know కావాల్సినంత రావట్లేదే, అంటే ఇండియా మొత్తం రోకోలో పడిపోయారు. అఫ్కోర్స్ రోకో are legends, వాళ్ళ వాళ్ళతో నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు. కానీ నేను రోహిత్ శర్మ ఫ్యాన్ని, కోహ్లీ బ్యాటింగ్ని చాలా ఇష్టపడతా. బట్ కేఎల్ రాహుల్కి కావాల్సినంత ఇంకా రావాలి. ఎప్పుడు అండర్ the రాడారే ఉంటారు. ఎప్పుడు ఏ చిన్న టీమ్ కాంబినేషన్ ఇబ్బంది వచ్చినా సరే కేఎల్ రాహుల్ వైపే చూస్తారు, తన పొజిషన్ మార్చడానికి, తన రోల్ని మార్చేయడానికి. So K L Rahul once again played a crucial role. Hardik Pandya గురించి మాట్లాడుకోవాలంటే రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్లో హార్దిక్ పాండ్యా ఉండుంటే ఎలా ఉండేదా అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. Not that అప్పుడు ఆడిన వాళ్ళందరూ కరెక్ట్ కాదా అని, అదేమీ నేను అనట్లేదు. అప్పుడు ఆడిన వాళ్ళు ఒక ప్లేయర్ ఉండి ఉండాల్సింది కాదు టీంలో అని నేనేం అనట్లా. హార్దిక్ పాండ్యా అప్పుడు టోర్నమెంట్ మధ్యలో రూల్డ్ అవుట్ అయిపోయాడు. ఫైనల్ దాకా ఉండుంటే మేబీ ఆ ఫైనల్లో మనం ఎక్కువ రన్స్ స్కోర్ చేసేవాళ్ళమేమో. హార్దిక్ పాండ్యా బౌలింగ్ కూడా బాగా ఏమో, ఇప్పుడు అన్నీ సడన్గా ఆ ట్రామా ఒకసారి వస్తుంది. బట్ నెవర్దలెస్ చాలా మంచి విక్టరీ. చెప్పాను కదా, పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు. చాలా ఇండియన్ ఫ్యాన్స్ ఇలాగే ఫీల్ అవుతారు, చాలామంది ఇండియన్ ఫ్యాన్స్ ఇలాగే ఫీల్ అవుతారని నాకు అనిపిస్తుంది. సో కంగ్రాచులేషన్స్ హోల్ ఇండియాకి, మనం సపోర్ట్ చేస్తున్నాము, మన వాళ్ళు డెలివర్ చేశారు. మేబీ ముంబై మెరైన్ డ్రైవ్లో ఏమైనా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ అసలు చిన్నపాటి సెలబ్రేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఐసీసీ ట్రోఫీ ఇంకోటి గెలిచాం ఏడాది తిరగకుండా. లాస్ట్ జూన్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచాము, ఇప్పుడు champions trophy గెలిచాము. అన్నిటికన్నా పెద్ద రిలీఫ్ ఏంటంటే మ్యాచ్ అయ్యాక పోస్ట్ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో రోహిత్ శర్మ క్లారిటీ ఇచ్చేసాడు. నేను ఈ ఫార్మాట్ నుంచి సెటర్ అవ్వట్లేదు, రూమర్స్ ఏమీ స్ప్రెడ్ చేయకండి, ఇది క్లారిటీ నేనే ఇచ్చేస్తున్నా అని. అమ్మాయి కొంచెం చెప్పాను కదా, రోహిత్ ఫ్యాన్గా కాస్త all is well, all is well, outside relax, outside relax అన్నట్టు అనిపించింది. ఇప్పుడు బిహైండ్ the scenes ఏం జరుగుతుందో చెప్పుకుంటాం. లైక్ బ్రీఫ్గా మొత్తం ఇప్పుడు ఆపరేషన్స్ అన్నీ మీకు కళ్ళ కట్టిన చూపించలేను, కానీ కొంతమంది ఉంటారనమాట ప్రొడ్యూసర్స్, అంటే మేము కంటెంట్ క్రియేట్ చేసేది మేము. లైక్ స్టోరీ టెల్లింగ్ అంటారు దాన్ని. ప్రీవియస్ రికార్డ్స్ అన్ని గ్యాదర్ చేయడం, తన ప్రీవియస్ ఎలివేట్ చేయడం ఒక ప్లేయర్ని, you know ఒక హీరో ఎలివేషన్ లాగా దానికి తగ్గట్టుగా స్టోరీ డిజైన్ అంతా మేము చేస్తాం. ప్రొడ్యూసర్స్ నాలాంటి వాళ్ళు ఒక టీం ఉంటుంది, డైరెక్టర్ ఉంటారు. ఆ డైరెక్టర్ ఏంటంటే ఆ పీసీఆర్ అనే దానికి హెడ్ ఆ డైరెక్టర్, ప్రొడక్షన్ కంట్రోల్ రూమ్ అంటారు. ఏ విజువల్స్ తీసుకోవాలి, గ్రాఫిక్స్ కానీ కంటెంట్ కానీ ఇవన్నీ ఆయన కమాండ్ మీద నడుస్తుంది ఆ పీసీఆర్. మన కంటెంట్ డిసైడ్ చేస్తే ఆయన ఆ కంటెంట్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో ఒక విజువల్ ఇస్తారనమాట. ఈవీఎస్ అని ఉంటుంది, లైవ్ రీప్లేస్. ఎప్పటికప్పుడు లైవ్లో జరుగుతున్న వాటిని చిన్న చిన్న క్లిప్స్ కట్ చేసి రీప్లేలు చూపించడం, అది ఈవీఎస్ అంటారు ఆ సాఫ్ట్వేర్. గ్రాఫిక్స్ ఉంటాయి లైవ్లో, మీకు చాలా స్టాట్స్ చూస్తారు, ట్వీట్స్ చూస్తారు, రికార్డ్స్ అవన్నీ చూస్తారు కదా, గ్రాఫిక్స్ చేసే టీం ఉంటుంది. వీటన్నిటికీ కింద నుంచి పోస్ట్ ప్రొడక్షన్ ఒక టీం హెల్ప్ చేస్తుంది. ఇంత చేస్తూ కంటిన్యూస్ వర్క్ చేస్తూ ఇప్పుడు for suppose one day match మీరు ఇంట్లో కూర్చొని చూస్తే టూ థర్టీకి స్టార్ట్ చేస్తారు లైవ్ ఫస్ట్ బాల్, అయితే టెన్ థర్టీ దాకా eight eight and half hours చూస్తారు కదా. దాని వెనక ఆ టూ థర్టీకి ముందు ట్వెల్వ్ థర్టీ నుంచి టూ అవర్స్ ప్రీ షో ఉంటుంది. ఎందుకంటే ఫైనల్ కాబట్టి ఆ ఫైనల్కి కావాల్సినంత బిల్డ్ చేయాలి, ఆ స్టఫ్ అంతా, ఆ ఎగ్జైట్మెంట్, ఆ కర్టెన్ రైజర్ లాగా అనమాట. టూ అవర్స్ షో చేస్తాం. ఆ టూ అవర్స్ షో కోసం దగ్గర దగ్గర one and half two days నుంచి ఒక డే ఒక ఒకరిద్దరు పనిచేస్తారు, వాళ్ళకి సపోర్ట్గా మిగిలిన టీం వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఎడిటింగ్ కానీ మిగిలిన ప్రొడ్యూసర్స్ కానీ లైక్ ఎవరిది ఎలాగ ఎలివేట్ చేద్దాం, ఆ స్టోరీస్ ఏం తీసుకుందాం, ఆ టూ అవర్స్ ఎలా ఫిల్ చేయాలి, ఒక one and half two days work నడుస్తుంది దాని మీద. టూ అవర్స్ షో చేస్తాం. ఆ టూ అవర్స్ మ్యాచ్ అయిపోయాక ట్వెల్వ్ థర్టీ నుంచి two thirty show, two thirty నుంచి టెన్ థర్టీ మ్యాచ్. ఇవాళ ఛాంపియన్ అయ్యాం కాబట్టి సుమారు ఒక టెన్ థర్టీ నుంచి దగ్గర దగ్గర ట్వెల్వ్ దాకా ఇంకొక one and half hour post show celebrations అనమాట. ఇంత జరుగుతుంది. లైక్ నాకైతే ఇది చాలా నచ్చుతుంది. అది చెప్పు మీతో ఎందుకో చెప్పుకోవాలనిపించింది. Like who doesn't know or anything inside ఎలా జరుగుతుందని తెలియదు కదా, చాలా జరుగుతుంది. బట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా డీటెయిల్డ్గా వీడియోలు తీసుకొని ఒక వీడియో చేస్తా టూర్. ఎందుకంటే పనిలో పడిపోయాక టూర్ వీడియోలు తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని నాకు ఉంది కానీ బట్ అది కుదరట్లేదు. బట్ చూద్దాం ఫ్యూచర్లో ఎప్పుడైనా అసలు ఆపరేషన్స్ ఎలా జరుగుతాయి స్టార్ స్పోర్ట్స్లో, మీకు ఆన్ స్క్రీన్ బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి బిహైండ్ the screen ఎంతమంది కష్టపడుతున్నారో మీకు ఎప్పుడైనా చూపించే ప్రయత్నం చేస్తా. మేబీ మిగిలిన ఛానల్స్లో లేదా ఎక్స్ క్రికెటర్స్ ఛానల్స్లో మీరు చాలా చూసే ఉండొచ్చు కూడా. బట్ నా వంతు ప్రయత్నంగా నేను ఎప్పుడైనా ఫ్యూచర్లో వస్తే ట్రై చేస్తాను. సో వీడియో స్టార్టింగ్లో ఇచ్చిన మాట ప్రకారం ఈ వీడియో అంతా చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఒక సెడేట్ టోన్లో, సటిల్ టోన్లో చేశాను. ఇక్కడ ఏదో చెప్పేయాలి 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 ఊపిరికి కష్టపడి అలాంటివి ఏం చేయలేదు, ఒక కొత్త ప్రయత్నం. Okay, good night. Sorry, ఇది రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను కాబట్టి గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడే వీడియో చూస్తున్నారు కాబట్టి బాయ్ బాయ్.